అమ్మ మీ పేరు?
శిరీష.
శిరీష. ఆ, జగన్ గారి ప్రభుత్వంలో అంతా మంచి జరుగుతుందంట.
మంచి జరుగుతుంది.
మీ ఇంట్లో ఆ, సంక్షేమ పథకాలు అందుతున్నాయి?
బాగా జరుగుతుంది.
ఏమేమి వస్తున్నాయి?
అమ్మఒడి అవన్నీ వస్తున్నాయి.
ఉమ్.
చెల్లి ఇల్లు వచ్చింది.
ఉమ్.
చెల్లిని విద్యా దీవెన అన్నీ వస్తుంది.
ఉమ్. మీరు ఏం చదువుకుంటున్నారు?
ఇంటర్ అయింది.
గవర్నమెంటా ప్రైవేటా?
ప్రైవేట్.
ప్రైవేట్. ఎందుకు గవర్నమెంట్లో ఎందుకు చదవట్లే?
చదువు.
ఓకే అమ్మ, అంతా మంచిగానే ఉందంటారా?
మంచిగా ఉందండి జగనన్న.
ఉమ్. ఇవి సరుకులు మంత్లీ మంత్లీ వచ్చేటివి వస్తున్నాయా?
తీసుకుంటున్నాం సరుకులు.
గతంలో chandrababu కన్నా బెటర్గా ఉందంటారా?
బెటర్గా ఉంది, చాలా బాగా చేస్తున్నారు.
ఉమ్. ఓటు ఎవరికి వేస్తారు మరి?
జగన్ అన్నకే వేస్తాం తప్పకుండా.
తప్పకుండా. అమ్మ మీ పేరు?
నా పేరు కనపర్తి సుజాత దాస్ నాన్న.
ఉమ్.
నేను విజయవాడ సిటీకి ఎస్సీ సెల్ లీడర్ని. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోకముందు మేము కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళం. అప్పుడు కూడా ప్రధాన కార్యదర్శి సిటీకి. తర్వాత ఆయన చనిపోయిన కాడ నుంచి కార్యక్రమాలు మేమే ఫస్ట్ స్టార్ట్ చేసింది. ఈ మేమిద్దరం మేము ముగ్గురితోనే స్టార్ట్ చేసామయ్యా.
ఉమ్.
ఎవ్వరు ఆ రోజుల్లో వచ్చి కేక్ కట్ చేయడం కానీ లేకపోతే ఆయన చచ్చిపోయారని చెప్పి కానీ అలాంటివి ఏం చేయలేదు. ఆర్సన్ స్కూల్ దగ్గర ప్రతి కేకు ప్రతి పండగ నేనే చేసేదాన్ని. అయితే అప్పటి నుంచి కూడా మాకు లీడర్షిప్ కావాలని కానీ లేకపోతే ఇంకోటి వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదో తెచ్చుకొని తినాలని కాదు.
ఉమ్. ఉమ్.
మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత జగనన్న ప్రభుత్వానికి ఆయన సీఎం అయ్యాలి అని చాలా కష్టపడి పనులు చేసాం బాబు. అసలు ఈ గడప గడపకి ఇంటింటికి పేరు పేరున ఎవరెవరు డోర్ నెంబర్లతో సహా చెప్తున్నానా. అయితే ఇప్పుడు కూడా మేము ఏం చెప్తున్నామంటే గత గడిచిన ప్రభుత్వం కాలం అంతా కూడా బాగా పనులు చేశారని ప్రతి ఇంటిలో జగన్ బిడ్డను దీవించి ఆశీర్వదించారు నాన్న.
ఉమ్.
ఆయన పంపిన బిడ్డలందరినీ కూడా బాగా చక్కగా అంటే ఆశీర్వదించి వాళ్ళకి వేయాల్సిన ఓట్ల కంటే కూడా ఎక్కువ వేయించి గెలిపించారు నాన్న.
ఉమ్.
అలాగే ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గం నుంచి మన ఆసిఫ్ గారిని పంపించారు. జగనన్న వదిలిన బాణం అది కూడా. ఆయన కూడా మంచి మెజార్టీతో చక్కగా గెలిచి మనకి అంటే ఒక హార్ట్ టు హార్ట్ కేక్ని ఎలా ఇస్తారో ఈ నూతన సంవత్సరం అంటే అయిపోయింది మనకు ఉగాది అంటే నూతన సంవత్సరం, మామూలు జనవరి ఫస్ట్ అంటే ఇంగ్లీష్ వాళ్ళకి, మనకు ఉగాది నూతన సంవత్సరం.
ఉమ్.
రాబోయే కాలానికి సీఎంగా సీఎం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఆసిఫ్ గారిని మా దగ్గర పంపించారు బాబు. ప్రతి వాళ్ళు మేము ఆశీర్వదించి ఆసిఫ్ అన్న గెలిపిస్తాం నాన్న.
chandrababu గారు నేనే సీఎం అయితే అంటున్నారు కదా, మరి దీన్ని ఎలా చూస్తారు?
ఇంకా ఎన్ని జన్మలు ఎత్తినా కూడా అంటే ఎనిమిది జన్మలు ఎత్తడం కూడా ఆయనకి లేదు. ఇంకా ఆయనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా అన్నీ పాడు పాడు పనులు చేసి డబ్బులు దోచుకున్న దోచుకొని దాచుకునే వాడికి దాచిపెట్టుకొని ఆయన చేయాల్సిన పనులన్నీ కూడా చేసి బాబు అసలు ఏ పని కూడా ప్రభుత్వానికి చేయలేదు, అంత నష్టపరిచారు.
ఉమ్. ఉమ్.
చాలా ఆ రోజుల్లో పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది పడ్డారు, ఫీజు రియంబర్స్ ఏమైనా ఉన్నాయంటే దానికి ఇబ్బంది పడ్డారు, ఏదైనా సాయం చేయమంటే దానికి కూడా మాట్లాడకుండా ఏదో ఆయనకి ఇష్టమైన వాళ్ళకి పెట్టుకొని వాళ్ళతో వాళ్ళతో చేసుకొని కుమ్మక్కై పెత్తందారులు అంటారు కదా, ఆ పెత్తందారుని ముందుకు తీసుకొచ్చి పెట్టారయ్యా.
ఉమ్.
ఇప్పుడు అలాంటి పెత్తందారుల కోసం పోరాడుతున్నారు నాన్న. ఆ పెత్తందారులు లేకోకుండా మరి పేదలకి సహాయం చేసి పేదల పెన్నిట జగన్ బాబు ఉండి అలాగే పంపించిన శ్రేణులు, కార్యకర్తలు, లీడర్లు వీళ్ళందరూ కూడా ముందుండి బాగా వర్క్ చేసి జగన్ని మరోసారి సీఎం చేస్తాం. కానీ ఎప్పటికీ chandrababu నాయుడు కానీ ఆయన పప్పు గారు కానీ ఎప్పుడు కవరలేదు బాబు.
పవన్ కళ్యాణ్ పై- గారిపై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు నాటకాలు వేసుకొని చక్కగా సినీ రంగంలో రంగులు పులుముకొని లిప్టిక్లు వేసుకొని ఉండి హీరోయిన్లతో ఆడుతూ పాడుతుంటే అది చూస్తానికి జనానికి బాగుంటుంది బాబు.
ఉమ్.
అలాంటి వాళ్ళు వచ్చి ఏదో మేము చెయ్యాలని అక్కడ దత్తపుత్రుడని ఇక్కడ పార్టీ దగ్గరికి వచ్చి ఆ ఏమంటారు దాన్ని, వాళ్ళ దగ్గర ప్యాకేజీ ఫుల్ ప్యాకేజీ తీ ఒక ప్యాకేజీ ఫుల్ ప్యాకేజీ తీసేసుకొని ఆ క్షణం కోసం ఏరియాల్లో మేము ఆ ఆ కాపుల్ని ఈ కాపుల్ని కుల మతాల భేదాలతో పేర్లు చెప్పి విడగొట్టేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మన మనం సీఎంలు అవ్వాలన్నా రాజకీయంగా నడవాలన్నా మనం ఏం చేయాలంటే మనం త్యాగం చేయాలి, ఇలాంటివన్నీ వదిలిపెట్టేసేయాలి.
ఉమ్.
కులాలు మతాలు అవన్నీ తీసుకురాకూడదు. ఏ కులమైనా ఏ మతమైనా రాజకీయ నాయకుడికి ఒకటే.
ఉమ్.
కానీ ఇతను ఏం చేశాడంటే ఎప్పుడో చనిపోయిన రంగారు, మేము రంగా గారితో పదేళ్ళప్పుడు తిరిగాము బాబు, ఆయన ఎక్కడ నిరాహార చేస్తే అక్కడికి నేను సైకిల్ వేసుకుని వెళ్ళేదాన్ని. నన్ను మా పేటలో వాళ్ళు ఏ వెళ్ళిపోయి వెళ్ళిపోయి తిట్టేవాళ్ళు. అలాంటి ఆయన ఒకసారి మా ఇంటికి రంగా గారు టీకొచ్చారు అంటే అది ఎంత నవ్వుల మాట అయ్యా, ఎంతమంది నవ్వుకుంటున్నారు ఆ మాట చెప్తే.
ఉమ్.
అలాంటివి చెప్పకూడదు. ఈయనకెప్పుడు ఆయన ఇంటికి టీకి వెళ్ళాడు, ఇప్పుడేదో ఆయన కాపులు అని చెప్పి బీసీ వాళ్ళని కలుపుకోవాలని చెప్పి ఆయన లాక్కొచ్చుకొని ముందు మీరు నడుస్తున్నారు.
ఉమ్.
కానీ బాబు అసలు నీకెవరు ఓట్లు వేస్తారయ్యా?
ఉమ్.
నీ మొహానికి ఓట్లు వేసేవాళ్ళన్నారా? యూత్ పిల్లలు ఉన్నారులే, యూత్ పిల్లలు ఏం చేస్తారు, హా who who అని అట్లా కూ కూ చేసుకొని చేస్తుంటే యూత్ పిల్లలకి బాగా ఇష్టం పాప, చిన్నపిల్లలు తెలియదు.
మొత్తం మొత్తానికి అధికారంలోకి why- why-
మళ్ళీ రావాలని ఆశపడుతున్నారు. కానీ ఆ అధికారంలోకి ఇప్పుడు నూట డెబ్బై ఐదులో ఒక సీట్ తెచ్చుకోమన్నా, భీమవరం జిల్లా తెచ్చుకోమన్నా, ఆయన పుట్టి పెరిగిన ఊరు, అదొక్కటి చాలు నేను కోరుకునేది, ఇంకేం కోరుకున్నాను.
ఉమ్. ఉమ్. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటారా?
బాగా నెక్స్ట్ సీటు జగన్మోహన్ రెడ్డి గారు వన్ సెవెంటీ ఫైవ్, అది మా మనదే, మన ప్రభుత్వమే, మన ఆయనే, ఆయనే గెలుస్తాడు, ఆయనే చేస్తాడు, పేదల మీద ఆయనే చూస్తాడు. ఆయన తప్ప వేరే వాళ్ళు వస్తే ఇది ఇంకా మామూలుగా అయిపోయింది. మళ్ళీ పెత్తందారులు వాళ్ళే వేట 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 ఆడుకొని తీసుకొని ఉంటారు బాబు ఇంట్లో.
రైట్, thank you అమ్మ.
ఓకే బాబు.
అన్న మీ పేరు?
నా పేరు ysrcp నాయకుడిని, పశ్చిమ నియోజకవర్గ షేక్ అల్తాఫ్ హుసేన్ నా పేరు, జిఎంసీ అల్తాఫ్ అంటారండి.
సైకిల్ టాప్ మైనార్ మైనారిటీ సామాజిక వర్గానికి నేనే ఎక్కువ చేసిన అభివృద్ధి కానీ పథకాలు కానీ అని chandrababu నాయుడు గారు అంటారు అంటారు ఆ, నేనే చేసిన అని జగన్ గారు అంటారు. మరి ఎవరు చేశారు వాస్తవానికి?
వాస్తవానికి నేను ఏంటంటే హిస్టరీ నుంచి మాట్లాడతాను.
ఉమ్.
Nineteen sixty first C M Neelam Sanjeev Reddy గారు, ఇప్పటివరకు పదహారో C M, I think seventeen C M Jagan గారు.
ఉమ్. ఉమ్. um. ఉమ్.
ఈ డేటా తీస్తే ఇంతమంది సీఎంలు మారారు, ఎవరు మైనార్టీలు చేశారనేది డేటా తీస్తే బయటకు వచ్చేస్తుంది.
ఉమ్.
ఎవరు చేశారండి? ఎంతమంది సీఎంలు మారినప్పుడు ఒక్క డైరెక్టర్ పదవి, ఒక చైర్మన్ పదవి ఇచ్చి ఏదో ఆంధ్రప్రదేశ్ మన మైనార్టీకి రాసినట్టు ఫీల్ అయ్యేవాళ్ళు.
ఉమ్.
కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే, ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ పక్షపాతి ఉన్నారంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్.
ఎందుకు చెప్తున్నానంటే ఆ మాట,
పదిహేడు సీఎంలు వల్ల జగన్ గారు ఒకరే చేశారు.
జగన్ చేశారు. ఎవరు చేశారు చెప్పండి?
ఉమ్,
ఎవరు చేయలేదు. కానీ అంతమంది సీఎంలో నాలుగు లాస్ట్ టైం నాలుగు ఎమ్మెల్యే, నాలుగు ఎమ్మెల్సీ, ఒక డిప్యూటీ మా కల్లో కూడా ఊహించలేదు ఒక మైనార్టీని డిప్యూటీ సీఎం ఇచ్చి ఆదరించే మునగాడు ఎవడన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా సీఎం అంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకోటి ఏంటంటే మైనా మైనార్టీల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇంతమంది సీఎంలు వచ్చారు, ఎవరు పట్టించుకోలేదు మైనార్టీల్ని.
ఉమ్,
chandrababu నాయుడు గారు ఏ ముఖం చెప్పి చెప్తున్నాడు ఆ మాట చెప్పండి? మైనార్టీల హక్కులు సాధించాలంటే మన మా ఇది గుంటూరులో సభ జరిగినప్పుడు మైనార్టీల హక్కులు ప్లే కార్డ్ పట్టుకొని స్టూడెంట్స్, నంద్యాల స్టూడెంట్స్, గుంటూరు పిల్లలు ప్లే కార్డ్ పట్టుకుని మా హక్కులు మాకు ఇవ్వమంటే కొట్టి జైల్లో పెట్టి దేశద్రోహాలు చట్టాలు పెట్టి మా నీళ్లు అడిగితే ఉచ్చు తాగించిన మొనగాడు chandrababu నాయుడు.
ఉమ్, ఉమ్,
ఏ ముఖం తీసుకుని మా మైనార్టీల్ని ఉద్ధరించారని మీరు చెప్తారు చెప్పండి? ఇలాంటి పనికిమాల మా పనులు చేసి మైనార్టీలని వెనుపోటు పొడిచి ఇప్పుడు దానికి ఒకటే ఉదాహరణ అండి.
ఉమ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొనగాడిలాగా పులివెందుల పులిబిడ్డ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ప్రకటించాడు ఆయన.
ఉమ్,
ఇప్పుడు వరకు ప్రజెంట్ సెవెంత్ ఎయిత్ ఇలా మన కలెక్టర్ గారితో రిజైన్ చేసి వెళ్ళారు.
ఉమ్, ఉమ్,
ఆయనతో పాటు సెవెంత్ ఎనిమిది మందికి ఇచ్చాడు ఎమ్మెల్యేలు ప్రజెంట్గా ప్రకటించారు. మీరు ఎంతమందిని ప్రకటించారు? ఆ ఫారూక్ గారు కూడా ఇస్తారో లేదో గ్యారంటీ లేదండి, అది కూడా చెప్తున్నా నేను. ఎందుకంటే వీళ్ళు మైనార్టీలు ద్రోహులు, మైనార్టీలకి ఏం చేయలేదు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒకటే అనుకున్నాడు, మైనార్టీల్ని దీంట్లో ప్రజల్లో మమేకం చేసి పాలనలో భాగస్వాములు చేశాడు ఆయన. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని మైనార్టీలు గుండెల్లో పెట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తంగా దాదాపుగా ఎయిటీ ల్యాక్స్ నుంచి వన్ వన్ క్రోర్ వరకు మైనార్టీస్ ముస్లిమ్స్ ఉన్నారు.
ఉమ్,
దాంట్లో ఒక పది పర్సెంట్ పోయినా నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్గా మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారు. ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకుంటారు మైనార్టీలు. ఒకటే మాట అండి. దానికి ఇంకోటి ఏంటంటే, ఇంకోటి ఉదాహరణ, ఇంత ఇన్ని రోజులు మీరు ఇన్ని చేశారు కదా పథకాలు, ఏ పథకాలు ఇచ్చారు మీరు?
ఉమ్, ఉమ్.
ఏం పథకాలు ఇవ్వలేదు మీరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది పథకాలు చెప్పి, నవరత్నాలు చెప్పి తొంభై పథకాలు ఇచ్చాడు ఆయన. మొనగాడిలాగా
మొత్తానికి మొత్తానికి why YCP ప్రభుత్వంలో మైనారిటీ సామాజిక వర్గానికి అ- అభివృద్ధి జరుగుతుంది, పథకాలు జరుగుతున్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ అండి. దానికి తిరుగులేదండి, దోకా లేదండి.
మళ్ళీ గెలిపించుకునే అవకాశాలు ఉన్నాయి?
మా జీవితంలో ఊహించలేదండి మేము ఇన్ని సంవత్సరాల చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటి వరకు ప్రజెంట్ డే ఒక మైనార్టీ ఒక మైనార్టీ ముద్దు బిడ్డ ఒక డిప్యూటీ సీఎం అవుతున్న కల్లో కూడా ఊహించలేదు.
ఆ.
అది ఇచ్చిన మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారండి.
ఇప్పుడు ఆసిఫ్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా పశ్చిమలో?
హండ్రెడ్ పర్సెంట్ అండి. టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ పశ్చిమ నియోజకవర్గం ఓట్లు అండి. దాంట్లో సిక్స్టీ ఫైవ్ థౌసండ్ సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ మైనార్టీ ఓట్లు ఉన్నాయండి. దాంట్లో నైంటీ పర్సెంట్ ఆసిఫ్ వెళ్తారు. తర్వాత మైనార్టీలే కాకుండా ఇతర బడుగు బలహీన వర్గాలు ఉన్నాయి, దా అది కూడా నలభై యాభై వేల వరకు మైనార్టీ ఓట్లు ఉన్నాయండి. అవి కూడా డెఫినెట్గా ఆసిఫ్ గారికి పడతాయి. ఒక గంటా పదంగా ఆసిఫ్ గారు పదిహేడు వేల నుంచి ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలుస్తున్నారండి. అదే పక్కా అండి. గెలిచి కూడా ఈ మైనార్టీలు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గిఫ్ట్ ఇస్తారండి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్ని.
రైట్, thank you అన్న.
Thank you.